హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Seven zero one three eight zero triple nine six.
Vinayaka Chavithi start అవబోతుందయ్యా, అందుకని నెల్లూరు అయితే రచ్చ లేపేస్తుంది. ఎక్కడ పట్టినా కానీ వినాయక స్వామి విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ మనం బీగం నగర్ దగ్గర అయితే ఇక్కడ ప్రతిసారి కూడా దాదాపుగా పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడైతే విగ్రహాలు ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. కలర్స్ ఇవన్నీ కూడా ఈసారి చాలా అద్భుతంగా డిజైన్ చేస్తూ ఉన్నారు. లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఒకసారి లుక్ వేసేద్దాం పదండి. ఇగో మనతో పాటు ప్రవీణ్ గారు ఉన్నారు. పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. అన్నా, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది వినాయక చవితి?
వినాయక చవితి ఈసారి బాగానే ఉంటుందన్న. ఈసారి అంటే చాలా మంది బాగా తిరుగుతున్నారు, వచ్చి చూస్తున్నారు. బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి.
స్టార్ట్ అయిపోయాయా?
వచ్చి చూసుకునేది కొంతమంది నచ్చిన వాళ్ళు బుక్ చేస్తున్నారు, కొంతమంది రేపు ఎల్లుండి వస్తామని చెప్పేసి పోతున్నారు అన్న.
అయితే ప్రతి సంవత్సరం కూడా కలర్స్ కానివ్వచ్చు, డిజైన్స్ కానివ్వచ్చు మారుతూనే ఉంటాయి. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
మారినాయి అన్న, అన్ని డిజైన్స్ మారినాయి, పెయింటింగ్స్ మారినాయి, అన్ని బొమ్మ డిజైన్ బొమ్మ బొమ్మను బట్టి డిజైన్స్ ఉన్నాయన్న. అది మామూలు సింహాసనం వాహనం ఉంది, బాంబే స్టైల్లో ఉన్నాయి, విగ్రహాలను బట్టి ఉంటుంది అన్న.
మామూలుగా పోయినసారి కూడా సేల్స్ కూడా చాలా తక్కువ జరిగాయని చెప్పి అంటా ఉన్నారు.
అదే పోయిన సంవత్సరం లాస్ట్ అయినా, పోయిన సంవత్సరం సేల్స్ పెద్దగా జరగలేదు.
దానికి ముందు సంవత్సరం
అంతకుముందు సంవత్సరం పర్వాలేదు, కొద్దిగా బాగానే జరిగింది. ఈ సంవత్సరం కూడా కొద్దిగా వస్తున్నారు, పోతున్నారు, బుకింగ్స్ కూడా చేస్తున్నారు కొంతమంది.
ఇప్పుడు ఈ విగ్రహాలు వేసే కలర్స్ కానీ ఇవ్వచ్చు, ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి మీకు వస్తుందన్న?
మెటీరియల్స్ అంతా రాజస్థాన్ నుంచేనా, మెటీరియల్స్ కానీ వర్కర్స్ కానీ అందరూ రాజస్థాన్ వాళ్ళే పెట్టుకుని అంతా రాజస్థాన్ వాళ్ళేనా.
అంతా రాజస్థాన్ నుంచి వస్తుంది. ఈ డిజైనింగ్ మొత్తం ఎవరు చూస్తూ ఉంటారు?
డిజైన్స్ మొత్తం హైదరాబాద్లో ఓనర్లు ఉంటారు సార్, వాళ్ళు చూస్తూ ఉంటారు.
వాళ్ళు డిజైన్ చేసి ప్లాన్ చేసి ఇస్తే మీరు దాని విధంగా మీరు ప్లా
మేము బాడీకి తెచ్చుకొని వాళ్ళ కాడ మేము పోసుకొని మళ్ళీ మళ్ళీ రెంట్కి ఇచ్చేసేయాలి వాళ్ళకి.
ఓహో, మీరు రెంట్కి తీసుకొస్తారు.
రెంట్కి తీసుకొస్తాం ఒకరోజుకి
అంటే ఇప్పుడు మీరు విగ్రహాలు సేల్ చేయాలి అంటే ఎప్పటి నుంచి పని స్టార్ట్ చేయాలి?
మాకు పని స్టార్ట్ ఏడు నెలల ముందర స్టార్ట్ అయిపోద్ది అన్న.
సెవెన్ మంత్స్ నుంచి స్టార్ట్ చేయాలా?
సెవెన్ మంత్స్ నుంచి స్టార్ట్ అయిపోద్ది.
దాదాపు ఎన్ని విగ్రహాలు తయారు చేస్తారన్న ఈసారి?
ఈసారి తక్కువ అన్న, ప్రతిసారి అయితే మూడు వందలు దాకా చేసేది, ఈసారి అయితే రెండు వందల బొమ్మలు అన్న ఈసారి చేసింది తయారు.
వినాయక చవితి అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా నెల్లూరులో బాగా జరగాలని చెప్పి మీరు
తగ్గించాం బొమ్మ విగ్రహాలు కొద్దిగా తగ్గించినాం, పెద్దగా చేయకుండా తక్కువ బొమ్మలే చేసినాం.
ఎందుకని?
ఎందుకు సార్ నా మామూలుగా వచ్చేది చూసుకునేది, కొంతమంది బేరాలు ఆడుకునేది కాడ ఒక వెయ్యి రెండు వేలు కాడ వెనకాడ వెళ్ళిపోతారు, వద్దా తాగేది వచ్చేది ఆ గలబాలతో.
అవునవునులే.
అది కాకుండా పోలీసు వాళ్ళది మళ్ళీ ట్రాఫిక్ పోలీస్తో కొద్దిగా ఇబ్బంది పడి ఉన్నాం పోయాం సార్. రెండు సంవత్సరాలు అదే మాకు లాస్ పోయింది ఇది సార్.
అందుకని ఈ సంవత్సరం మీరు కొంచెం విగ్రహాలు తగ్గించడం జరిగింది.
విగ్రహాలు తగ్గించినాం, ఇంకా ఎందుకు లేని ఒక రెండు వందల బొమ్మలు చాలు అనుకున్నాం, అయిపోయిన ఆపేసిన.
అయితే మినిమం ఎంత ఉంటుంది ప్రైజింగ్, స్టార్టింగ్ ప్రైస్?
స్టార్టింగ్ ఉంది నాకు పదివేల నుంచి స్టార్టింగ్ ఉంది, ఒక ముప్పై వేలు దాకా.
పెద్ద బొమ్మలు, పెద్ద విగ్రహాలు
స్టార్ట్ పెద్ద బొమ్మ చిన్న బొమ్మల కాడి నుంచి ముప్పై వేలు దాకా ఉందన్న స్టార్టింగ్. ఇది
పదివేల దగ్గర నుంచి ముప్పై వేలు దాకా ఉంటుంది.
ముప్పై వేలు దాకా ఉంది. ముప్పై వేలు
అంటే వాళ్ళ డిజైను, వాళ్ళ కలర్స్ ఏ కావాలో దాన్ని బట్టి. ఒకవేళ మీరు చెప్పినా కూడా అప్పుడు తయారు చేసిస్తారా?
అప్పటికప్పుడు ఏం కాదన్న, అదే ఒక రెండు మూడు నెలల ముందు చెప్తే తయారు చేయగలుగుతామన్నా.
చేయలేము. కొంతమంది ఎవరైనా ఆర్డర్లు ఇచ్చి అటు చేయించుకోవడం ఏదైనా జరుగుతూ ఉంటుందా?
లేదు లేదన్న, ఆర్డర్లు ఇచ్చేది ఏమి ఉండదు మన కాడ. మామూలుగా మనం చేసేది మనం మామూలుగా ఇచ్చే వాళ్ళు తీసుకుంటారన్న అది.
ఇక్కడ వీళ్ళ దగ్గర డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. మీరు కానీ ఇవి కొనాలనుకుంటే మన Nellore B V Nagar petrol bunk ఉంది కదా, హెచ్పి పెట్రోల్ బంక్, దాని ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట. ఒక్కసారి వచ్చేసి ఒక లుక్ వేసేయండి, చాలా బాగా అనిపించేసాయి నాకైతే. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.